నేను గ్రామభారతి ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో పొలం గట్టు మీద కూర్చొని పంట ఎలా ఉంది అనేది గమనిస్తున్నాను. అయితే నాకు ఇక్కడ గుంటగలగరాకు మొక్క కనిపించింది. ఇది గుంటగలగరాకు మొక్క. కాడ ఎర్రగా ఉంది. ఇది ఎర్ర గుంటగలగరాకు. అయితే సేమ్ దీని డూప్లికేట్ ఇటువైపు ఉంది గట్టుకి. ఇది కూడా కాడ ఎర్రగానే ఉంటుంది. గుంటగలగరాకు పువ్వులానే అనిపిస్తుంది. కానీ ఇది గుంటగలగరాకు మొక్క కాదు. ఈ పువ్వు ఇలా ఉంది కదా, ఇది గుంటగలగరాకు పువ్వు ఇలా ఉంటుంది ఒరిజినల్. ఇలా ఆకులు గరుకు గరుకుగా ఉంటాయి, ఇవేమో స్మూత్గా ఉంటాయి. షేప్ కొంచెం ఇలాగే ఉంటుంది, కానీ ఇవి చిన్న ఆకులు ఉంటాయి. ఈ ఆకులు పెద్దగా ఉంటాయి, గరుకు గరుకుగా ఉంటాయి.